హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఇప్పుడే వచ్చింది. దీన్ని అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. ఈ స్టవ్ తీసుకుని అయితే సిక్స్ ఇయర్స్ అయిపోతుంది. ఇంకా మేము రెంట్లకి అవి షిఫ్ట్ అయ్యే టైంలో ఇది కొంచెం ఖరాబ్ అవటం వల్ల దీన్ని పక్కన పెట్టాల్సి వచ్చిందనమాట. అంటే ఒక్క స్టవ్వే పనిచేస్తుంది, కానీ మా రెండు స్టవ్లు పనిచేయట్లేదు. ఇంకా మెల్లమెల్లగా ఒకటే ఆగింది కదా, రెండు ఉన్నాయనుకున్నాను. ఇప్పుడు మొత్తానికి రెండు స్టవ్లు అయితే ఆగిపోయింది, ఒక్కటే పనిచేస్తుంది. అందుకోసమని కొత్త స్టవ్ అయితే తీసుకున్నాను. Flipkartలో అయితే ఇప్పుడు ఆఫర్లు అయితే రన్ అవుతున్నాయి కదా, అందుకోసం Flipkartలో అయితే తీసుకున్నాను. నాకు ఇది two thousand six hundred forty four rupees అయితే పడింది. స్టవ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనకి చిన్న స్టవ్ వచ్చే రేటుకే పెద్ద స్టవ్ అయితే వచ్చేసింది. ఇది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. నేనైతే ఇప్పుడు దీని అంతా కూడా ఫిట్టింగ్ అవి చేస్తున్నాను అనమాట. కింద కాళ్ళు అయ్యి ఫిట్ చేయాలి కదా, కాళ్ళు అయ్యి ఫిట్ చేసి ఒకసారి అయితే ఆన్ చేసి చూసుకుంటాను. చూసుకుంది అప్పుడైతే ఇంక స్టార్ట్ చేసుకోవాలి. మనకి ఏమన్నా లీక్ అవుతుందా ఏంటని ప్రతిదీ అయితే కన్ఫామ్గా చెక్ చేసుకోవాలి. గ్యాస్ బండకి ఎట్టి పరిస్థితుల్లో ఆ వైర్కి అయితే ఆ రింగులు అయితే పెట్టడం మర్చిపోకండి. ఒకవేళ ఏమన్నా అక్కడ నుంచి కూడా లీక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం అక్కడైతే ఆ రింగ్ లాంటిది అయితే కన్ఫామ్గా పెట్టండి వైర్కి అయితేనే, మర్చిపోకుండాని. ఇంక ఇప్పుడైతే నేను గ్యాస్ అయితే చెక్ చేస్తున్నాను అనమాట. అంటే ఎలా పనిచేస్తుంది ఏంటి అని చెప్పేసి కాసేపు ఆన్ చేసి ఉంచుదామని చెప్పి ఇప్పుడైతే వెలిగిస్తున్నాను ఇవన్నీ కూడా స్టవ్లన్నీ. ఇది ఫోర్ బర్నర్ మూల పెద్ద స్టవ్ అయిపోయింది. మాకేమో స్పేస్ ఏమో చిన్నది అయిపోయింది. నేను ఇంకా ఎటు కాకుండా ఇలా మిడిల్లో అయితే సెట్ చేసాను దాన్ని. ఇక్కడైతే బాగుంది స్టవ్ అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే సూపర్ అని చెప్తాను నేనైతేని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.